అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం మూడవ తేదీ సోమవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారు సద్బుద్ధితో చేసే పనులు అనుకూలిస్తాయి. పాత మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు. గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది. వృత్తి వ్యాపారం అనుకూలిస్తుంది. ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఊరట ఏర్పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగున దైవ దర్శనాలను చేసుకుంటారు. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందున ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన వృత్తి వ్యాపారంలో ఆటంకాలు తొలగున అధికారులతో చర్చలు ఫలిస్తాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వివాదాలకు సంబంధించినటువంటి అనుకూలత ఏర్పడుతుంది. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో శ్రమ ఫలిస్తుంది. వృత్తి వ్యాపారంలో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. సంతాన విద్యా ఫలితాలు సంతృప్తిని ఏర్పరుస్తాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. కుటుంబ వ్యవహారాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. పితృవర్గం వారి నుంచి శుభవార్తలు అందున నూతన వాహన యోగం ఏర్పడిన చేపట్టినటువంటి వ్యవహారాలు విజయవంతంగా సాగున వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగాలలో చిక్కులను అధిగమిస్తారు. వ్యాపారం లాభసాటిగా సాగున నిరుద్యోగులకు శుభవార్తల అందున సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారం ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. సోదరుల నుంచి ఆహ్వానాలు అందిన మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. మొండి బాకీలను వసూలు చేస్తారు. వృత్తి వ్యాపారం విశేషంగా రాణిస్తుంది. నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు లభిస్తాయి. చేపట్టినటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు. పురోగతి ఏర్పడుతుంది. గౌరవ మర్యాదలు పెరిగిన ఇంటా బయట బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సన్నిహితులతో అకారణ వివాదాలు తొలగిన వృత్తి వ్యాపారంలో స్వంత ఆలోచనలు కలిసి వస్తాయి. వ్యాపారం అనుకూలిస్తుంది. ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు తొలగిన అదేవిధంగా మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు. గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది. సమస్యలు తొలగి ఊరట లభిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన అదేవిధంగా అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతగా పనిచేస్తారు. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరి. చంచల స్వభావాన్ని రానియ్యవద్దు. అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు. శుభకాలమనే చెప్పవచ్చు. అసాధారణ పట్టుదలతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆదాయ మార్గాలను పెంచుకుంటారు. కొత్త నైపుణ్యాన్ని అన్వేషిస్తారు. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. తోటివారి సహకారం లభిస్తుంది. వ్యాపారంలో అభివృద్ధి ఏర్పడుతుంది. మంచి పనులు చేయటానికి కాలం సహకరిస్తుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకునే దిశగా ఏకాగ్రతతో పనిచేస్తారు. వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఏర్పడుతుంది. విశేషమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. అభివృద్ధి కోసం చేసే పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా ప్రారంభించబోయే పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. మొహమాటాన్ని దరిచేయనివ్వద్దు. దైవబలం రక్షిస్తుంది. సద్బుద్ధితో ముందుకు సాగుతారు. నూతన పద్ధతులు.